నమస్తే borrababai. ఈ రోజు మన karimnagar లో ఒక చికెన్ పకోడీ తిందామని చెప్పేసి వచ్చేసిన బాబాయ్. ఇక్కడ చికెన్ పకోడీ గానీ లెగ్ పీస్ గానీ జ్యూసీ జ్యూసీగా భలే ఉంది. దీని అడ్రస్ వచ్చేసి మన karimnagar కల్పన హోటల్ ఎదురుగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. దాని పక్కనే ఉంటుంది Sri చికెన్ పకోడీ సెంటర్. బాబాయ్ ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఒక్క chicken లెగ్ పీస్ ముప్పై రూపాయలకే ఇస్తున్నారు, రెండు వింగ్స్ యాభై రూపాయలకే ఇస్తున్నారు. అంబియన్స్ కూడా నీట్ గా ఉన్నాయి బాబాయ్. వీళ్ళు వాడే ఆయిల్ కూడా ఫ్రీడమ్ ఆయిల్ వాడతారంట. చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా హైజీనిక్ గా అనిపించింది బాబాయ్. ఆ చికెన్ పకోడీలో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసారు బాబాయ్. ఆ స్మెల్ కే నోట్లో నీళ్ళు ఆగట్లేదు. ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఒక్క లెగ్ పీస్ ముప్పై రూపాయలకే ఇస్తున్నారు, రెండు వింగ్స్ యాభై రూపాయలకే ఇస్తున్నారు మావా. ఈ ఆఫర్ కేవలం టెన్ డేస్ మాత్రమే. మేము ట్రై చేసింది chicken leg piece, chicken wings, దాంతో పాటు మసాలా పకోడీ, నార్మల్ పకోడీ కూడా ట్రై చేసాం. ఇక్కడ ఓన్లీ చికెన్ పకోడీయే కాదు బాబాయ్, వీళ్ళ దగ్గర ఫిష్, ప్రాన్స్ పకోడీ కూడా దొరుకుతాయంట. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. లెగ్ పీస్ లోపల వరకు జ్యూసీ జ్యూసీగా కిరాకుంది అంతే. ఇప్పుడు ఆ వేడి వేడి chicken వింగ్స్ మీద నిమ్మకాయ విండుకొని తింటే ఉంది బాబాయ్, ఇది కూడా క్రేజీ ఉంది టేస్ట్. వెదర్ కూడా వర్షంతో మస్తుంది. వేడి వేడి పకోడీ తింటే మాత్రం ఉంది బాబాయ్, ఆహా స్వర్గమే. వీళ్ళు పెట్టిన ఓపెనింగ్ ఆఫర్స్ లో చికెన్ పకోడీ గానీ లెగ్ పీస్లు గానీ ఇంత తక్కువ బడ్జెట్ లో ఎవ్వరు ఇవ్వట్లేదు. తప్పకుండా ఆఫర్ అయితే గ్రాబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం borrababai పేజ్ ని ఫాలో అవ్వండి.